నాన్న, నీకేం కావాలి?
నాన్న, ఒక చాక్లెట్ బాక్స్ కావాలి.
అన్నా, వాడికి ఏం కావాలో అది ఇవ్వండి. ఎంత?
ఐదు వందల రూపాయలు.
తీసుకో.
నాన్న నాన్న నాకు కూడా చాక్లెట్ బాక్స్ కావాలి.
ఏయ్, నీకెందుకు ఊరుకుండు? వాడు నా కొడుకు, వాడికి ఏమైనా ఇప్పిస్తా. పోయి పోయి ఆడపిల్ల పుట్టావు నాకు.
నాన్న నాన్న నాకు కూడా కావాలి నాన్న.
వాడిలాగా పెద్ద దిప్చ కుదరదు, ఏదైనా చిన్నది తీసుకో.
చిప్స్ ప్యాకెట్ తీసుకుంటాను నాన్న.
ఎంతన్నా?
పది రూపాయలు.
తీసుకోన్నా.
నాన్న నాన్న ఏమైంది నాన్న? లేవండి నాన్న.
ఏంటి నాన్న కళ్ళు కనిపించదా? చూసుకొని నడవచ్చు కదా. సరే నాన్న, నేను ఇంటికి వెళ్తున్నాను, నువ్వు త్వరగా వచ్చేసేయ్.
నాన్న దెబ్బ తగిలిందా? అంకల్, ఈ చిప్స్ తీసుకున్న డబ్బులు వాపస్ ఇవ్వండి. అన్న, ఒకటి బ్యాండేజ్ ఇవ్వండి. ఏంటి నాన్న, చూసుకొని నడవాలి కదా. మీకేమైనా అయితే మమ్మల్ని ఎవరు చూసుకుంటారు?
ఆడపిల్ల లేని ఇల్లు చందమామ లేని ఆకాశం ఒక్కటే. అందుకే ప్రతి ఇంట్లో వెన్నెలలా ఒక కూతురు ఉండాలి.
నాన్న, ఈరోజు నువ్వు నాకు బొమ్మలు ఇప్పిస్తా అన్నావు కదా, నన్ను ఇప్పుడు మార్కెట్ తీసుకెళ్ళు.
సరే కూర్చోరా, వెళ్దాం.
నాన్న నేను కూడా వస్తాను, నాకు కూడా బొమ్మలు కావాలి.
నిన్ను సాకేదే ఎక్కువ, నీకెందుకు బొమ్మలు ఇప్పాలి నేను? లోపలికెళ్ళు.
లేదు నాన్న, నాకు కూడా కావాలి.
ఉన్నిలే నాన్న, చెల్లికి కూడా తీసుకెళ్దాం.
సర్లే బండెక్కు.
సరే నాన్న. నాన్న బండి ఆపండి.
ఎందుకు, ఏమైంది?
ఒక్క నిమిషం నాన్న, నేను ఇప్పుడే వస్తా. నాన్న ఈ హెల్మెట్ తీసుకోండి.
ఈ హెల్మెట్ ఎందుకు తెచ్చావు?
నాన్న మీరు చాలా స్పీడ్గా వెళ్తారు కదా, ఇది పెట్టుకోండి సేఫ్టీకి.
అరే ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నాం, అది పెట్టుకుంటే నా హెయిర్ స్టైల్ పోతుంది.
నాన్న మీ హెయిర్స్ చెడిపోతే మళ్ళీ బాగా చేసుకోవచ్చు. నువ్వు లేకుండా మేము ఉండలేం నాన్న. మీరు హెల్మెట్ పెట్టుకోకపోతే నా మీద ఒట్టే నాన్న.
తల్లి, నీకు ఒక బొమ్మ ఇప్పించక నేను ఎంత ఆలోచించాను, కానీ నువ్వు నా గురించి ఎంతలా ఆలోచిస్తున్నావు. నన్ను క్షమించమ్మా. రామ్మ, నీకు బొమ్మలు ఇప్పిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
హ్యాపీ బర్త్డే నాన్న.
Thank you రా.
హ్యాపీ బర్త్డే నాన్న.
Thanks.
నాన్న, మా ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వాలి, డబ్బులు ఇవ్వు.
అవునా, సరే తీసుకోరా వెయ్యి రూపాయలు.
Thank you నాన్న.
నాన్న నాకు డబ్బులు ఇవ్వు నాన్న.
నీకెందుకు డబ్బులు? వాడు నా కొడుకు, వానికి ఇచ్చా.
ఇవ్వండి నాన్న.
తీసుకో మూడు వందలు, నెల వరకు ఇదే వాడుకోవాలి నువ్వు, మళ్ళీ అడిగితే ఇచ్చేయాలి నేను.
సరే నాన్న.
నాన్న.
ఏంట్రా, నేను ఇచ్చిన డబ్బులు ఏం చేశావు?
ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇచ్చేస్తా నాన్న.
సూపర్ రా.
సరే నాన్న, ఇంటికి వెళ్తాను, బాయ్.
నాన్న.
నీకు మూడు వందలు ఇచ్చానుగా, నువ్వేం చేశావు?
నీకోసం చెప్పులు తెచ్చినాను నాన్న.
చెప్పులు నాకెందుకు తెచ్చావమ్మా?
ఎందుకంటే
ఈ చెప్పులు బాగుంటే నేను పడిపోయేవాడిని కాదుగా.
నాన్న నాన్న లేవండి నాన్న.
ఏయ్, నువ్వెందుకు వచ్చావు?
మీ ఫోన్ మర్చిపోయినారు నాన్న, అందుకే ఇవ్వడానికి వచ్చా.
సరే వెళ్ళు, నువ్వు వచ్చినందుకే దెబ్బ పడింది. పోయి పోయి ఆడపిల్ల పుట్టావు నాకు. ఇన్ని రోజులు నిన్ను సరిగా చూసుకోలేదమ్మా, నన్ను క్షమించు.
ఆడపిల్ల లేని ఇల్లు చందమామ లేని ఆకాశం ఒక్కటే. అందుకే ప్రతి ఇంట్లో వెన్నెలలా ఒక కూతురు ఉండాలి.
అన్న, ఒక బాదం మిల్క్ ఇవ్వన్నా? అన్న, ఇదిగోండి అన్న పది రూపాయలు.
రేయ్, నువ్వు తాగింది బాదం మిల్క్ ముప్పై రూపాయలు, పది రూపాయలు ఇస్తున్నావేంట్రా?
అన్నా, నా దగ్గర పది రూపాయలే ఉన్నాయన్నా.
రారా, చీపురు తెచ్చి ఇదంతా తుడిచేసి అక్కడ ఉన్న స్టూల్స్ అన్ని సర్దరా.
అన్నా జ్యూస్ ఇవ్వు.
కూర్చోండి అన్న, పంపిస్తాను. రేయ్ సార్కి ఎవరా?
అన్నా పనంతా అయిపోయింది, వెళ్ళొచ్చా?
పని అయిపోయిందని నీకు ఎవరు చెప్పాడురా? ఇంకా చాలా పని ఉంది, అవి క్లీన్ చేయాలి, వెళ్ళు.
రే తమ్ముడు ఏమైందిరా? పదరా. అన్నా నాది ఈ పిల్లోంది డబ్బులు.
సరిపోయిందిరా, వెళ్ళిపో నువ్వు.
సరిపోలేదు. రేయ్ కొట్రా.
వద్దన్నా, నేను కూడా కొడితే అప్పుడు తనకి నాకు ఏం తేడా ఉంటుందన్నా?
ఎందుకురా? చూసావా, చిన్న పిల్లోడుకున్నంత మానవత్వం కూడా నీకు లేదు. ఈ డబ్బులు తీసుకో.
ఇదెందుకు?
ఇంకోసారి ఎవరైనా పిల్లలు వస్తే ఏమైనా ఇచ్చి పంపు, ఇలా పనిలో పెట్టుకోకు.
ఉదయం నుంచి వ్యాపారమే లేదు.
రే ఏంట్రా వెళ్ళిపోతున్నావు?
ఏం చేయాలన్నా, ఉదయం నుంచి వ్యాపారమే లేదు. మా అమ్మకి ఒంట్లో బాగాలేదన్నా. బాటిల్స్ అన్నీ అమ్మి మా అమ్మకి మందులు తీసుకొని వెళ్ళేవాడిని. ఈరోజు ఒక్క బాటిల్ కూడా అమ్మలేదన్నా. ఏం చేయాలో అర్థం కావటం లేదు.
రేయ్ నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఇటురా చెప్తా.
సరే అన్నా,
అన్నా చాలా కారంగా ఉంది, వాటర్ బాటిల్ ఇవ్వండి.
అన్నా వాటర్ బాటిల్ అక్కడ పిల్లోడు అమ్ముతున్నాడు, తీసుకోండి.
బాబు తొందరగా వాటర్ బాటిల్ ఇవ్వు.
అన్న ఏంటన్న ఎంత కారంగా ఉంది, వాటర్ బాటిల్ ఇవ్వండి.
అన్నా నా దగ్గర లేదు, అక్కడ పిల్లోడు అమ్ముతున్నాడు, తీసుకోండి.
తమ్ముడు ఒక వాటర్ బాటిల్ ఇయ్యి.
వీడియో ఎలా ఉందో లైక్ చేసి కామెంట్లో చెప్పండి. రేయ్ తొందరగా జోడివురా, కస్టమర్స్ వచ్చే టైం అయింది.
అన్నా ఇది పండ్ల బండా అన్నా?
అవును బాబు, ఇది పళ్ళ బండే.
కిలో ద్రాక్ష పండ్లు ఎంత అన్నా?
కిలో యాభై రూపాయలు.
కిలో ఇవ్వండి అన్నా.
రేయ్ కిలో ద్రాక్షలాంటి ఇవ్వు.
తీసుకోండి అన్నా.
అన్నా నాకు కళ్ళు కనిపించవు, ఇందులో నుంచి ఎంతైందో తీసుకోండి అన్నా.
వీడి కళ్ళు కనబడదు, ఐదు వందలు నోట్ చేసేసుకుందాం. ఆ తీసుకున్నాను తమ్ముడు.
అన్నా వాళ్ళదయింది యాభై రూపాయలే కదన్నా, నువ్వెందుకన్నా ఐదు వందలు తీసుకున్నావు?
రేయ్ నువ్వు చిన్న పిల్లోడివి, నీకెందుకు ఇవన్నీ?
ఒకరిని మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం చాలా తప్పన్నా.
వాడి కళ్ళు కనబడవు, అందుకే ఐదు వందల నోటు తీసుకున్నా. వాడికి ఏమైనా తెలుస్తుందా?
వాడికి కళ్ళు కనపడకపోవచ్చు, కానీ పైన దేవుడు చూస్తుంటాడు కదన్నా. ఇలా చేస్తే ఏదో ఒక రోజు మనకు కూడా చెడు జరుగుతుందన్నా.
పో పోరా, అవన్నీ నాకు చెప్తున్నావా? హలో,
రే మీ తమ్ముడికి యాక్సిడెంట్ అయిందిరా, హాస్పిటల్లో అడ్మిట్ చేశాంరా.
అవునా? సరే సరే, నేను ఎప్పుడే వస్తున్నా. రే నువ్వు చెప్పింది నిజమేరా, మనం ఒకరికి మోసం చేస్తే మనకు చెడే జరుగుతుందిరా.
అన్నా నాకు రెండు సిగరెట్లు ఇవ్వండి అన్నా. అన్నా అన్నా ఇంకో రెండు సిగరెట్లు ఇవ్వండి అన్నా.
అన్నా చిన్నపిల్లలకి సిగరెట్ ఎందుకు ఇచ్చకపోతారన్నా?
వాడు ఎవడైతే నాకేంటి, డబ్బులు ఇచ్చాడు, సిగరెట్ ఇచ్చాను. నాకు వ్యాపారమే ఇంపార్టెంట్.
అన్నా ఒకవేళ ఆ పిల్లోడు సిగరెట్ తాగితే ఎలా అన్నా?
తాగితే తాగని, వాడు నా తమ్ముడా నా చుట్టమా?
అన్నా ఒకసారి వస్తారా? ఆ పిల్లోడు ఆ సిగరెట్ తీసుకుని ఏం చూస్తారో చూసొద్దాం.
సరే రండి.
రే తీసుకోరా సిగరెట్టు.
రే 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 మా తమ్ముడు. రే బయటికి రండిరా. రే సిగరెట్లు కింద పడేయండిరా.
చూసావా, చిన్న పిల్లలకి సిగరెట్ ఇస్తే మీ తమ్ముడు కూడా సిగరెట్ తాగుతున్నాడు.
అన్నా నేను సిగరెట్లు అమ్మడమే మానేస్తానన్నా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
కౌశల్, ఎక్కడ వెళ్తున్నావు?
మా నాన్నకి క్యారేజ్ ఎక్కి పోతున్నా. ఈరోజు నా బర్త్డే ఉంది. చూసాను మా నాన్న నాకేం గిఫ్ట్ ఇస్తారు. బాయ్ నాన్న. Carrier boss.
రే ఎంతసేపు రావడానికి? ఆకలితో చచ్చిపోతున్నాను. ఇంతసేపు రావడానికి?
అమ్మ వంట లేట్ చేసింది నాన్న. ఈరోజు నీకేముందో తెలుసా?
ఈ రోజు ఏముందో నాకు గుర్తు లేదు, ఆకలితో చచ్చిపోతున్నాను. వెళ్ళిపో ఇక్కడి నుంచి. రా ఇక్కడ తీసుకో, ఇది మీ అమ్మకి ఇవ్వు.
కౌశల్, ఎందుకు ఏడుస్తున్నావు?
మా నాన్నకు నా బర్త్డే గుర్తులేదు అనిపిస్తుంది. మా నాన్నకు నా పైన ప్రేమే లేదు.
ఒకసారి బ్యాగ్ ఓపెన్ చేయి, దాంట్లో ఏముందో చూద్దాం.
సరే. ఏ బొమ్మ బొమ్మ, మా నాన్న దగ్గరికి వెళ్ళొస్తా నాన్న.
చిన్నపిల్లలకు సర్ప్రైజ్ ఇవ్వడంలో ఉన్న సంతోషం ఇంకెక్కడా ఉండదు. రే ఏంట్రా పొద్దునుంచి పనికి రాలేదు, నేను ఎక్కడెక్కడైనా వెతకాలరా?
అన్నా ఈరోజు సండే కదన్నా.
సండే రోజు హాలిడే ఇవ్వడానికి నువ్వేమన్నా స్కూల్కి వెళ్తున్నావురా? పనికి వెళ్తున్నావు, వచ్చి బండి ఎక్కరా.
రే తమ్ముడు ఇక్కడ రారా. ఏంట్రా ఇంత చిన్న వయసులో ఇక్కడ ఎందుకు పనిచేస్తున్నావురా? స్కూల్కి వెళ్ళవా?
మా నాన్న ఈ షాప్లోనే పనిచేసే వాళ్ళన్నా. కొన్ని రోజుల ముందు మా నాన్నకి యాక్సిడెంట్ అయిందన్నా. యాక్సిడెంట్లో మా నాన్న కాలు ఇరిగిపోయాయన్నా. ఆపరేషన్కి డబ్బులు లేక షాప్ ఓనర్ దగ్గర డబ్బులు ఇప్పించుకున్నామన్నా. ఆ అప్పులు తీరేదాకా నాకు ఇక్కడ పనిలో పెట్టుకున్నారన్నా.
రారా అన్నా. అదేంటన్నా చిన్న పిల్లోడిని పనిలో పెట్టుకున్నారు?
నువ్వెవరయ్యా అడగడానికి? వాళ్ళ నాన్న నాకు డబ్బులు ఇవ్వాలి, అందుకే వాడిని పనిలో పెట్టుకున్నాను.
నీ అప్పు తీరేదాకా వాడిని పనిలో పెట్టుకుంటే వాడి భవిష్యత్తు పాడైపోతుంది కదన్నా.
అవన్నీ నాకు తెలీదు, నా అప్పు తీరే వరకు వాడు ఇక్కడ పని చేయాల్సిందే.
ఈ చైన్ తీసుకోండి అన్నా, మిగతా బ్యాలెన్స్ ఒక టెన్ డేస్లో ఇచ్చేస్తానన్నా. పాపం వాడిని వదిలేండి అన్నా.
సర్లే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.